ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు తులారాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ రెండవ తేదీ మరియు మూడవ తేదీలో వీరికి ఏం జరగబోతుంది, అలాగే నవంబర్ మూడవ తేదీ ఉదయం పది గంటల లోపు మీకు ఈ అదృష్టం రాబోతుంది. అది ఏ విధంగా వస్తుంది, ఏ రూపంలో వస్తుంది, అలాగే ఒక స్త్రీ వల్ల వీరికి కొన్ని కలిసి రావడంతో వీరు చాలా ఆనందంగా ఉంటారు, జీవితమే మారిపోతుంది. అది ఎవరు, ఎలా వస్తుంది, ఏ రూపంలో వస్తుంది అనే అంశాలు పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.
శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడళ్ళ సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలకు స్త్రీ పురుష వశీకరణ గురూజీ శ్రీ వాసుదేవ్ గారు. వీరి యొక్క cell number eight six double eight five seven five seven nine three. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
అలాగే తులారాశి వారికి నవంబర్ రెండు మూడవ తేదీన వీరికి ఎలా ఉంటుంది, ఆర్థిక పరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, ఆరోగ్యం, కుటుంబం, ఈ అన్ని విషయాలలో ఎలా ఉంటుందో తెలుసుకుందాం. అంతకన్నా ముందు వీరి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో ముందుగా తెలుసుకుందాం. తులారాశి వారి లక్షణాలు ఎలా ఉంటాయంటే, శుక్రునిచే పాలించబడే తులలగ్నం అందం మరియు విలాసాన్ని సూచించే లక్షణాలు కలిగి ఉంటారు. కాబట్టి వీరికి అందం పైన ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ వ్యక్తులు జీవితంలో అందం, కళ, సంగీతం, ప్రకృతి మరియు ఇతర మరియు విషయాలపై ఇష్టపడతారు. అలాగే స్వతహాగా ఈ స్థానికులు ఆనందంగా ఉంటారు. ఇది జీవితంలో విభిన్న అనుభవాలకు కలిగి ఉంటారు. తులారాశి వారికి చాలా మంచి గుణాలు ఉన్నాయి. అందులో ఇతరులకు సహాయం చేసే గుణం ఎక్కువగా ఉంటుంది. వీరు అనేక విభిన్న రంగాలను అన్వేషించి అవకాశం ఉంటుంది. తులారాశి వారు జ్ఞానవంతులు, తెలివైన వారు, మంచి ప్రవర్తన కలిగి ఉంటారు. అలాగే చంచలమైన వారు. ప్రజలు తమ రాశివారు సున్నితమైన మరియు అపారమైన స్వభావాన్ని ఇష్టపడతారు. వారికి న్యాయం మరియు క్రమం పట్ల గొప్ప అనుభవం ఉంటుంది. అలాగే సామాజిక వర్గాలలో సమాజంగా శాంతిని కోరుకుంటారు. వారు మనోహరమైన వ్యక్తిత్వం చాలామందిని ఆరాధిస్తుంది. తులలగ్న వ్యక్తులు సహజంగానే సమానత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే విషయాలను నిష్పాక్షితంగా తీర్పు చెప్పేవారి సామర్థ్యం ప్రశంసనీయం. ఈ తులారాశి వారు ఇలాంటి వృత్తిలో చాలా విజయం సాధిస్తారు. అవి ఏమిటంటే కళ, సంగీతం, సినిమా, ఫోటోగ్రఫీ, వస్త్రాలు, వైన్స్, అలాగే మద్యం మొదలైన వృత్తులలో ఉన్నవారు ఈ రాశివారు విజయం సాధించే అవకాశం ఉంటుంది. అలాగే వీరు విలాసం మరియు సౌకర్యాన్ని కలిగించే ప్రతి దానిపై అభిరుచి కలిగి ఉంటారు. ఈ రాశివారు అందంగా ఉన్నా లేకపోయినా వీరు కంటికి ఆకట్టుకునే రూపాన్ని కలిగి ఉంటారు. అలాంటి మనసత్వం కూడా వీరికి ఉంటుంది. ప్రేమలో ఉన్నవారు ఈ రాశివారు అభిరుచి మరియు స్నేహం మధ్య సమతుల్యతను కోరుకుంటారు. వీరు సమర్థులైన మరియు చురుకైన భాగస్వాముల వైపు ఆకర్షణీయులు అవుతారు. అలాగే వారికి ఖచ్చితంగా ప్రేమ అవసరం. ముఖ్యంగా తులారాశి స్త్రీ వారు నిజమైన ప్రేమను మరియు చాలా ప్రేమను కూడా కోరుకుంటారు. ఈ తులారాశి వారికి ఈ రెండు రోజుల్లో తమ భాగస్వామితో లేదా తమ పార్ట్నర్తో కానీ ఆనందంగా ఉంటారు. ఆరోగ్య విషయానికి వచ్చినట్లయితే ఈ రాశి వారికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కానీ కొన్ని మూత్రపిండాల సమస్యలు రావచ్చు. కాస్త జాగ్రత్తగా ఉండండి లేదా త్వరలోనే మీరు ఆ సమస్యను పూర్తి చేసుకోండి. ఇక ఈ రాశి వారికి చిన్న చిన్న వ్యాధులు రావడం అది మామూలే. కానీ వీరికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. వచ్చినా కూడా త్వరలోనే ఇబ్బంది తొలగిపోతుంది. ఈ రాశి వారికి జలుబుతో గురయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఇక తుల లగ్నానికి శని అత్యంత శుభప్రదమైన గ్రహం. ఎందుకంటే ఇది నాలుగవ మరియు ఐదవ గృహానికి అధిపతి. ఇక్కడ శని రాజయోగ కారకుడు, చంద్రుని తటస్థ గ్రహస్థంగా పరిగణిస్తారు. కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా జీవితం ఆనందంగా కొనసాగుతుంది. ఏది పట్టినా బంగారం అవుతుంది. ఎలాంటి బాధ్యతలు తీసుకున్నా మీరు వాటిని సాధిస్తారు, విజయం సాధిస్తారు. గతం నుండి వీరికి ఏది అనుకూలంగా లేదు. అనుకూలంగా ఉన్నా కూడా వాటిని వీరు ఉపయోగించుకోలేరు. కాబట్టి ఇప్పుడు మీకు సానుకూల సమయం మీ చుట్టూ ఉంది. కాబట్టి మీరు ప్రయత్నించినట్లయితే ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు. ఏ పనిలోనైనా, కొత్త ఉద్యోగంలోనైనా, కొత్త వ్యాపారంలోనైనా ఖచ్చితంగా విజయం సాధించే అవకాశం ఉంది. ఈ రెండు రోజుల్లో మీరు ఒక్కటైనా మంచి పని చేయండి. ఎందుకంటే దానికి రెట్టింపు పుణ్యం కూడా మీకు వస్తుంది. దానితో పాటు వ్యాపారంలోనైనా, ఉద్యోగంలోనైనా, ఏ రంగంలో ఉన్న వారికైనా ఆ పుణ్యం మీకు ఖచ్చితంగా వస్తుంది. దాని వలన అధిక లాభాలు వస్తాయి. ఈ రెండు రోజుల్లో మీరు వ్యాపారంలో లాభం, ఉద్యోగంలో లాభం, షేర్ మార్కెట్లో లాభం ఇవన్నీ పొందుతారు. కాబట్టి మీరు ఖచ్చితంగా ప్రయత్నించడం వలన ఎలాంటి ఇబ్బందులు కలగకుండా లాభాలు మాత్రమే వస్తాయి. ఎలాంటి నష్టాలు కలగవు. అంటే అలాంటి రాజయోగం మీకు ఈ సమయం ఉంది. కాబట్టి మీరు ప్రయత్నించడం వలన ఆర్థిక లాభాలు పొందుతారు. ఏదైనా మీ ప్రయాణంలో ఒక స్త్రీ పరిచయం అవుతుంది లేదా అనుకోకుండా మీ ఇంటికి వస్తుంది. వారి వలన ధనయోగం కలుగుతుంది. ఎందుకంటే వ్యాపారంలో మీకు మంచి సలహా ఉపయోగపడుతుంది. లేదా కొత్త ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి వారి ద్వారా మీకు ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది.
ఈరోజు మంచి ఉన్నత వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. వారి వల్ల కూడా మీకు ఏదైనా అవకాశం దొరకవచ్చు. కొత్త పనుల్లో మీరు పునఃప్రారంభం చేస్తారు. రాజకీయ నాయకులకు కొత్త అవకాశం వస్తుంది. విదేశాలలో ఉద్యోగం చేసేవారికి లేదా చిన్న చిన్న వృత్తులలో ఉన్నవారికి ఖచ్చితంగా ఈ రెండు రోజుల్లో మీరు ప్రయత్నించినట్లయితే మీకు సాలరీ పెరిగే అవకాశం వస్తుంది లేదా కొత్త ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది. తులారాశి వారు ఏదైనా ప్రయత్నించినట్లయితే ఖచ్చితంగా విజయం సాధిస్తారు. మీ ప్రయత్నం మాత్రం మానుకోకండి. ఖచ్చితంగా ఒకటి రెండు మూడు ప్రయత్నాలలో విజయం సాధిస్తారు. వాహనాలు నడిపేవారు డ్రైవర్లకి వీరికి అనుకూలంగా ఉంటుంది. సాలరీస్ పెరిగే అవకాశం ఉంటుంది. కొన్ని శుభవార్తలు కూడా వింటారు. వారికి సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే సంతానం ఉన్నవారికి వారితో ఆనందంగా ఉంటారు. ఎందుకంటే వారి పిల్లలు అభివృద్ధి చెందే అవకాశం వస్తుంది. విద్యార్థులకు మంచి అవకాశాలు వస్తాయి. మంచి ఫలితాలు పొందుతారు. కెరీర్ అభివృద్ధి చెందుతుంది. కొత్తగా వ్యాపారం మొదలుపెట్టేవారు ఈ రెండు రోజుల్లో మీరు ఖచ్చితంగా పెట్టుబడులు పెట్టుకోవచ్చు. ఎలాంటి భయం పెట్టుకోవడం అవసరం లేదు. ఎందుకంటే ఈ రెండు రోజులు మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఏవైనా అగ్రిమెంట్లు కూడా పెట్టుకోవచ్చు. అలాగే మీరు పెట్టుబడులు పెట్టే ముందు తెలుపు రంగు వస్త్రాలు లేదా లేత గులాబీ రంగు వస్త్రాలు వేసుకొని వెళ్ళడం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది.